అందరికీ నమస్కారం. Raja Devotional Vlogs Telugu ఛానల్కి స్వాగతం. ఆంధ్ర భద్రాద్రిగా పిలువబడుతున్న ఒంటిమిట్ట శ్రీ కోదండ రామాలయంలో ఈ నెల 11వ తేదీన రాములవారి కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ యొక్క క్షేత్రం గురించి మనం కొన్ని విషయాలైతే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క క్షేత్రంలో వచ్చేసి హనుమంతుని యొక్క విగ్రహం అనేది ఉండదు. హనుమంతుడు మరియు రాముని యొక్క కలయికలకు ముందే ఈ యొక్క క్షేత్రంలో స్వామివారిని జాంబవంతుడు ప్రతిష్ఠించడం జరిగింది. ఈ యొక్క క్షేత్రాన్ని ఏకశిలా నగరంగా పిలువబడుతుంది. ఎందుకు అంటే ఒకటే శిలపైన రాముడు, సీత అలానే లక్ష్మణ స్వామి వార్ల యొక్క విగ్రహాలు చెక్కబడి ఉన్నాయి. ఈ యొక్క ఆలయంలో రామతీర్థం ఉంది. సీతమ్మ వారి కోరికపై శ్రీరాముల వారు రామబాణంతో పాతాళ గంగను పైకి తెచ్చారని పురాణాల ద్వారా మనకు తెలుస్తోంది. భారతదేశంలోని పెద్ద గోపురాలలో ఈ ఆలయ గోపురం ఒకటని ఫ్రెంచ్ యాత్రికుడైనటువంటి ట్రావెర్నియర్ 16వ శతాబ్దంలో ఈ రామాలయాన్ని సందర్శించి భారతదేశంలోని పెద్ద గోపురాలలో ఈ రామాలయం గోపురం కూడా ఒకటని కీర్తించారు. ఆంధ్ర మహాభాగవతాన్ని రచించిన పోతన తాను ఏకశిలాపురి వాసినని చెప్పుకున్నారు. తన భాగవతాన్ని ఈ కోదండరామునికి అంకితం గావించారు. ఈ ఆలయానికి 3 గోపుర ద్వారాలు ఉన్నాయి. విశాలమైనటువంటి ఆవరణము ఉంది. ఆలయ ముఖద్వారం ఎత్తు సుమారు 160 అడుగులు ఉంటుంది. 32 శిలా స్తంభాలతో రంగమండపం నిర్మించబడింది. గోపురము చోళ పద్ధతిలో, రంగమండపం విజయనగర శిల్పాలను పోలి ఉంటుంది. ఈ ఆలయ నిర్మాణము మొత్తము 3 దశలలో నిర్మించారు. గుడికి ఎదురుగా సంజీవరాయ దేవాలయం ఉంది. దేవాలయం పక్కన రథశాల, రథం ఉన్నాయి. చోళ విజయనగర వాస్తు శైలులు కనిపించే ఈ ఆలయ స్తంభాలపైన రామాయణ, భాగవత కథలను చూడవచ్చు. తెలుగువారు అమితంగా ఇష్టపడే సహజ సరళ కవి బ్రహ్మర పోతన జన్మించిన స్థలం వివాదం ఉన్నప్పటికీ ఆయన రచించినటువంటి భాగవతాన్ని ఇక్కడే అంకితం ఇచ్చారు. ఈ సహజ కవి విగ్రహం ఆలయంలో మనం దర్శించుకోవచ్చు. ఒంటిమిట్ట రామాలయాన్ని సందర్శించే భక్తులకు ఆకర్షించే అంశాల్లో ఇమాంబేగ్ బావి ఒకటి. ఇమాంబేగ్ 1640 సంవత్సరంలో కడపను పరిపాలించినటువంటి అబ్దుల్ నబీ ఖాన్ యొక్క ప్రతినిధి.